నమస్తే. మనతో పాటు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ గారు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్న బోడుప్పల్ ప్రాంతంలో నివాసం ఉంటారు. సో ఇక్కడ నుంచి డైలీ తుంగతుర్తి నియోజకవర్గం అంతా తిరుగుతూ ఉంటారు, ప్రజలకు అందుబాటులో ఉంటా ఉంటారు. సో ఇప్పుడు మరి కాసేపట్లో తుంగతుర్తి బయలుదేరబోతా ఉన్నారు. ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి అన్న అంటే మన ముందు మందుల సామెల్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
సో డైలీ ఇక్కడ నుంచి తుంగతుర్తి పోవాలా?
పోతా
కానీ టైం చాలా టైం పడుతుంది కదా.
పోతా, నా ఇల్లు ఉంది ధర్మాల్లో ఉంటాను నేను వీలైనప్పుడు.
ఆహా
నిన్న నిన్న మొన్న అక్కనే ఉన్నా నేను, అన్నీ ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటాం.
ఆహా
ఎట్లన్నా ఇంట్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా రావాల్సి వస్తుంది.
ఆహా సందర్భాన్ని బట్టి తుంగతుర్తిలోనే స్టే చేస్తారు.
తుంగతుర్తి కదా, ధర్మాల్లో నా ఇల్లు ఉంది, నా ఓన్ విలేజ్ కదా, నా ఇల్లు ఉంది అక్కడ, అక్కనే ఉంటాను నేను.
ఓకే ఓకే. ఏమంటారు అన్న పబ్లిక్ ఏమంటారు?
సంతోషంగా ఉన్నారు పబ్లిక్.
సంతోషంగా ఉన్నారు. ఓకే. మందుల సామెల్ అంటేనే సామాన్యుడు, సౌమ్యులు అంటా ఉండే ఎలక్షన్ల కంటే ముందు, ఎలక్షన్స్ తర్వాత కూడా. ఇప్పుడు మందుల సామెల్ ఏమన్నా కోటీశ్వరుడు దాకా పోతుండా, అయ్యిండా?
ఎట్టయితే దాని మార్గం చెప్పాలి మీరే.
అంటే ఎమ్మెల్యే కాకముందు కంటే ఆప్షన్స్ ఉండయి, ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా.
మీరే, నేను నిజం చెప్పాలి మీకు. ఏదన్నా నాకు అక్కడో ఇక్కడ పదో పరకు వస్తే నేను జనానికి ఖర్చు పెట్టదు తప్ప నా పెద్ద కోట దీని మీద నేను కోటి రూపాయలు అప్పు తీసుకున్నాను నేను దీని మీద, ఇంటి మీద. ఇవాళ నాకు వచ్చే జీతంలో కట్ అవుతూ ఉంది అంతే.
ఇప్పుడు ఇది సొంతం కూడా కాదు, ఇంకా సొంతమే కానీ ఇంకా ఈఎంఐలు కట్టుకుంటూనే ఉన్నారా?
నా సొంతం ఇల్లు ఇది, నా కట్టుకో కట్టుతూనే ఉంటాను నేను.
ఓకే. ఎందుకు మీ తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే gadari kishore ఈ మధ్య మిమ్మల్ని టార్గెట్ చేయకుండా కోమటిరెడ్డి బ్రదర్స్ని టార్గెట్ చేస్తూ ఉన్నాడు ఎందుకు?
అది వాళ్ళ గారికి నాకు తెలియదు విషయం, మరి నా దగ్గరకు వచ్చి నేను చెప్తా.
అంటే మందుల శ్యామల్కు gadari kishore భయపడుతుండ అనుకోవచ్చా? మందుల శ్యామల్కి gadari kishore భయపడుతుండ అనుకోవచ్చా?
ఎవడైనా కూడా ప్రజలకు భయపడాల్సిందే తప్పు చేస్తే, సవాల్ లేదు.
ఓకే. మొన్న మీ తుంగతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేసినాడు. కార్యకర్తలు అన్నప్పుడు కాస్త కోప్పడతా ఉంటారు, ఎమ్మెల్యేగా మీరే ఓపికతోటి ఉండాలి అన్న కామెంట్ చేశారు. ఆ కామెంట్ దేనికి సంకేతం అన్న?
ఇప్పుడు congress పార్టీ అనేది చాలా సీనియర్ లీడర్లు ఉంటారు అక్కడ. నేను కొత్త పోయాను congress పార్టీలో, అయినా కూడా ప్రజలు నన్ను గెలిపించారు. congress కార్యకర్తలు కూడా చాలా కష్టపడి గెలిపించారు. అందరు తృప్తి చేయలేము మనం. కొంతమంది వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు నేను చేయలేకపోవచ్చు. పార్టీ పరంగా చేయాల్సింది చేస్తూనే ఉంటాం, ప్రభుత్వ పరంగా చేయాల్సి చేస్తుంటాం. కొంత అటు ఉన్నా కూడా దాన్ని కూడా సరి చేసినాం, బ్రహ్మాండంగా
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి congress పార్టీలోకి వచ్చినారు. అంటే వాళ్ళని వీళ్ళని కాంప్రమైజ్ చేయడంలో, లేకపోతే వాళ్ళని వీళ్ళని ఒకే తాటిపైన చూడడంలో కొద్దిగా ఏమైనా ఇబ్బంది అనిపిస్తూ ఉందా?
అనిపించింది కూడా. కానీ ఇప్పుడు దాన్ని క్లియర్ చేసినాం చేసినాం మంచిగా ఉంది అట్లా.
అవునా? ఇప్పుడు కొంతమంది అన్న తుంగతుర్తిలో నాకు కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. మీరు ఆనాడు రాజీనామా చేసినప్పుడు కూడా మిమ్మల్ని మొదటి ఇంటర్వ్యూ అక్కడ చేసిన.
అవునవును అవును.
సో చాలామంది కార్యకర్తలు నాకు కూడా కాల్ చేస్తూ ఉంటారు, అరే congress పార్టీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ మందుల శ్యామలు ఇవ్వట్లేదు, పాత బీఆర్ఎస్ పార్టీ పాత టీఆర్ఎస్ వాళ్ళని దగ్గర తీసుకుంటా ఉన్నారు, ఈ చర్చ జరుగుతూ ఉంది నిజంగా అన్న.
ఇంకో మాట చెప్తాను, ఇలా నాలుగు మార్కెట్ కమిటీ చైర్మన్లు మా దగ్గర, నలుగురు కా పాత congress వాళ్ళకి ఇచ్చినాం. నా ఇంటి వచ్చిన కుక్కనికి ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఇలా నామినేట్ పోస్టు కాన్స్టిట్యున్సీకి రెండు అంటే కూడా పాత congress వాళ్ళకి ఇచ్చినాం. ఇలా గుడిపాటి నర్సయ్య అని అతను టూ థౌజండ్ నైన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. దామోదర్ రెడ్డి గారి దగ్గర శిష్యుడు అయినా కూడా నామినేట్ అయ్యే పోస్ట్ కోసం గౌరవం <clears throat> party ఆదేశిస్తే తన పేరు రాసి పంపిన. ఇలా మహిళా congress అధ్యక్షురాలు అనురాధ ఉంది, ఆమె మహిళా సూర్యాపేట జిల్లా మహిళా congress అధ్యక్షురాలు ముప్పై నలభై ఏళ్ళుగా పనిచేస్తుంది. వాళ్ళకనే వారు ఇచ్చిన మా కొత్త ఎవరికి ఇయ్యలే నేను, నా ఇంట వచ్చేవాడికి ఇయ్యలే నేను.
ఓకే,
అందరికి తృప్తి చేయలేం కూడా. నా ఇంట వచ్చాడు కానీ అవతలున్నాడు ఎవరికి అందరికీ చేయలేం మనం. సాధ్యమైనంత వరకు పార్టీ కానీ ప్రభుత్వం కానీ విధానాలకు అనుకూలంగా మనం పనిచేసుకుని పోవాలి అంతే. అట్లా
ఎందుకు మరి ఈ ప్రచారం ఏం జరుగుతుంది మీ పైన?
అటు జరుగుతుంది అంతే. ఆ తుంగతుర్తి కాబట్టి అటు జరుగుతుంది. తుంగతుర్తి దాని పెద్ద పట్టించుకొని కూడా నేను అంతా అన్నదమ్ములా కలిసిపోతాం.
అంతే.
నేను కుట్రలు కుతంత్రాలు అని ఏముండే పోత పోత బాటంటే పోతే కూడా నా మస్తు భావన అని భుజం చేసుకుని తీసుకుపోయేటోడు నేను. నికారసు ఉద్యమకారుని, ప్రజలతో మమేకమైన తెలంగాణ ఉద్యమం కాదు, తెలంగాణ ఉద్యమం లేకముందే నేను ఉద్యమకారుని. నైన్టీన్ సెవెంటీ సెవెన్ అంటే నేను అంబేద్కర్ జయంతి చేసిన అయినా ఆనాడే సామాజిక స్పృహ ఉంది నాకు. ప్రజలతో మమేకమైన నేను, ప్రజలతో బతికినాను. అయినా తిండి లేక తిప్ప ఏదున్నా కూడా నేను ఒకనాడు నా తా రూపాయి ఉన్నదనుకోని లేననుకోని బాధపడలేదు. ఇవాళ నా తార వంద రూపాయలు నేను ఎగిసి పడతాను కూడా కానీ నేను అట్లా కాదు.
కానీ ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో సో ఎవరు అవునన్నా కాదన్నా వర్గం రాజకీయంగా ఎప్పటికీ వెళ్తూనే ఉంటుంది. మీలాంటి వాళ్ళు ఇంకా మూడేళ్ళు ఎమ్మెల్యే అక్కడ కొనసాగాలి, రెడీగా ఉన్నారు అన్నిటిని ఎదుర్కొనేకి.
ఎదుర్కొనుడు ఎక్కడిది, నాకు ఎదురు వచ్చేది ఎక్కడిది? ఎదురు వస్తే కదా ఎదుర్కొనేది, నాకు ఎదురు వస్తే కానీ ఎదుర్కొనేది. ఎదురు ఎదురు ఎదురనే ప్రసక్తే లేదు. ప్రజలు ఉన్న తర్వాత నాకెందుకు, పార్టీ ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మహేష్ గౌడ్ congress మహేష్ కుమార్ గౌడ్ ఇలా congress పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, అవునా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉండ్రు, మాకు ఇద్దరు మంత్రులు ఉండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్, వెంకరెడ్డి గారు. వాళ్ళు వాళ్ళ సలహాతో వాళ్ళతో నేను నా కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తున్నాను.
కానీ ఎంత ముఖ్యమంత్రి సపోర్ట్ ఉన్నా కానీ నల్గొండ విషయానికి వస్తే వీళ్ళ అన్నదమ్ముల సపోర్టు లేకపోతే ఈ వర్గం సపోర్ట్ అయితే వంద శాతం
వాళ్ళ వాళ్ళ నా తెరువు రా, నేను వాళ్ళ తెరువు పోను.
అంతే.
ఏమన్నా సలహా ఉంటే నేనే ఫోన్ చేసి అడుగుతాను, నాకేం బాధ అట్లే.
ఓకే, ఇప్పుడు మీరు ఒక మాట చెప్పినారన్న, వాస్తవాలు మాట్లాడుకుందాం. వంద రోజులలో అవినీతి పరులను లోపడేస్తా అని చెప్పారు కదా, మీ congress పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్ల దగ్గరకు వస్తూ ఉంది, ఏ ఒక్కరిని టచ్ చేయగలిగారన్నా?
టైం కావాలి దేనికైనా. మనం అనుకుంటే goal short term goal, long term goal ఉంటుంది మనిషికి. Short term goal, long term goal. Short time అంటే బాల్ గీడ కొడితే గోల్ అవుద్ది అనుకుంటాం, కానీ లాంగ్ గోల్లో కొడితే లాంగ్ టర్మ్ లాంగ్ గోల్ కొట్టాలనుకుంటాం, కానీ లాంగ్ గోల్ టైం వస్తుంది, అది తొందరగా దగ్గరికి వస్తుంది, దాన్ని కంప్లీట్ చేస్తారు.
మరి ఆనాడు వంద రోజుల టైం ఇచ్చారు కదా, ఆనాడు అరే లాంగ్ టైం కావాలన్న ఆలోచన మీ పార్టీ
చెప్పేది నువ్వు ఆయల్ల ఎన్నికల సందర్భంగా ఆనాడున్న సిచ్యువేషన్ అట్లుంటుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వంలో కూర్చున్న తర్వాత పరిస్థితులు దానికి ఏ విధంగా మలుచుకోవాలన్న దానికి టైం పడుతుంది. ఇలా మన ఇంటి సంసారం చక్కబెట్టుకోవాలంటేనే కొత్తగా ఇల్లు సంసారం అయినాక కొంత టైం పడుతుంది, దానికి కూడా టైం పడుతుంది. అట్లా.
కానీ ఏం టైం పట్టినా కానీ వాళ్ళ కింద ktr కింద kcr కింద పనిచేసి కొంతమంది అధికారులను బూచిగా చూపించే ప్రయత్నం అధికారులు చేస్తూ ఉన్నారు. వాళ్ళని డైరెక్ట్ టచ్ చేయలేకపోతా ఉన్నారు. ktr ఏమో నేను రెడీగా ఉన్నా, దమ్ము ఉంటే లోపడేసుకోండి అంటున్నారు.
అదే చిల్లర మాటలే, చిల్లర మాటలే. ఎందుకు బెయిల్ తెచ్చుకోండి మరి? బెయిల్ తెచ్చుకోడు, బేరం ఆడి నువ్వు బేలం తెచ్చుకున్నావు చెప్పు, అట్టే ఉండాలి కదా. నేను జల ఉరుకుతానే చెప్పి ఉరికితే ఎవడో ఎవడొద్దాడు. నేను అలా పోయి ఎక్సర్సైజ్ చేస్తా, అది చేస్తా, అది చేస్తా అంటే ఆ రోజు కూడా వస్తుంది, మనం వెయిట్ చూడాలి. అట్లా
అంటే ఒకవేళ కేటీఆర్నో కేసీఆర్నో లోపడేస్తే సానుభూతి వస్తుందేమో అని అట్లా ఏమన్నా మీ పార్టీ ఆలోచిస్తుంది?
సానుభూతి లేదు, సంకలభూతి లేదు, ఏది లేదు. వాళ్ళు చేసిన కుంభకోణాలు బయట పెడితే జనానికి పాంప్లెట్ రూపంలో పెట్టి పంచి పెడితే మళ్ళీ ఒక్కడు కూడా ఊళ్ళో తిరగరు. విన్నావా? వాళ్ళే కాళేశ్వరం కట్టి వాళ్ళ ముంగట కూలిపోయింది. అవునా? ఎవడన్నా ఈ కార్లాట ఆడబెట్టుకుంటేనే ఊరవతల పెట్టుకుంటాడు ఎవడన్నా. మొత్తం ఆడ సెక్రటరియట్ పక్కన వాళ్ళ వాళ్ళ మొత్తం జాగీర్ల సెక్రటరియట్ మాదే ఈ అట్లా ఆర్డర్ పెట్టుకొని కోట్ల రూపాయలు కుంభకోణాలు చేస్తే ఇంకొక మాట ఎంత దుర్మార్గం తెలుసా? పిల్ల మొగడు భార్య భర్తలు ఫోన్ మాట్లాడుకుంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తారా ఎవడన్నా దేశంలో? ఇదంతా దుర్మార్గం అని చేరేది కదా, తప్పు కదా.
ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటారు. మొన్న కౌశిక్ రెడ్డి మాట్లాడారు, మీరు విన్నారు?
ఆడో పాల్తుగాడు ఆడు కౌశిక్ రెడ్డి అనేవాడు వాడు కలితిన్న కొడుకు, వాని కోసం మాట్లాడతా. రేవంత్ రెడ్డి కోసం మాట్లాడే అర్హత ఈ కొడుకులకు ఉందా? ఇంకోటి ఆ ప్రవీణ్ కూడా మాట్లాడుతాడు, బుద్ధి లేదు ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్ బుద్ధి లేనివాడు, బహుజనవాదాన్ని నిట్ట నిలువున అమ్మిన ఒక దుర్మార్గుడు వాడు. బహుజనవాదాన్ని నిట్ట నిలువున కేసీఆర్కు తాకట్టు పెట్టిండు, ఇలా దొరలకు తాకట్టు పెట్టిండు. విన్నావా? ఎంతోమంది బహుజనవాదం కావాలి, బహుజన రాజ్యం రావాలని తపన పడ్డ వాళ్ళు, వ్యవస్థను నిర్మాణం చేసిన వాళ్ళు, తన కోసం డబ్బులు ఖర్చు పెట్టిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతోమంది సర్వస్వం దారపోసి ఆయన తన చేయడం వల్ల ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా సఫర్ అయ్యారు. విన్నారా? అటువంటి వాడు తీసుకుపోయి ఇలా నేను congress పార్టీ ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని చెప్పిండు. బుద్ధి ఉండాలి ఏమన్నా? విన్నావా? లక్షలాది మందికి నేనే వారసుని, నేనే లెజెండ్ అని చెప్పిన అతను మొత్తం కేసీఆర్ ఇన్ఫార్మ్గా మాట్లాడి మరీ ఎలా వ్యవస్థను కూని చేసిండు. అందుకోసం నాకు congress కోసం కానీ ప్రజల కోసం కానీ మాట్లాడే నైతిక హక్కు ఆర్ఎస్ ప్రవీణ్కి లేదు.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి కూడా ఇప్పుడు మీ పార్టీ సంబంధించిన గజ్జల కాంతం కూడా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ktr గురించి, పార్కాయ తోటల గురించి ఆయన మాట్లాడిండు. అదే భాషను ఉపయోగించి కౌశిక్ రెడ్డి కూడా నైట్ రెండు గంటలకు రేవంత్ రెడ్డి బయటికి వేయండు, my home పూజ ఇటువంటి కామెంట్స్ చేసిండు. ఇప్పుడు ఆయన కూడా నా దగ్గర ఆధారాలు ఉండే, నేను congress పార్టీలో పనిచేసిన కదా, రేవంత్ రెడ్డికి నాకు దగ్గర సంబంధాలు ఉండే, ఆయన ఢిల్లీ లేడున్నాడు, దుబాయ్ లేడున్నాడు, జూబ్లీహిల్స్ లేడున్నాడు, అన్నీ నాకు తెలుసు అని అంటా ఉండు. నా భార్య ఫోన్ ట్యాపింగ్ కూడా రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నా అంశాన్ని లేవనెత్తింది కదా ఆయన.
ఇప్పుడు ఒక లీడర్ అనే నాకు అర్థం కాదు, కౌశిక్ రెడ్డి కోసం మాట్లాడతారు మీరు కూడా. ఛానల్ ఛానల్ అనేది చాలా గొప్పది, మీడియా అనేది ప్రపంచం చూస్తుంది అలా, అవునా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అండి.
ఏది నిజమో ఏది నిజం కాదో కూడా తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అందుకని కౌశిక్ రెడ్డి అంటాడు అవగాహన లేని వ్యక్తి, అవగాహన లేదు, ఏనా అహంకారం ఎక్కువ, తెలుగు ఒక జ్ఞానం ఎక్కువ, ఆ జ్ఞానంలో తెలివి లేదు, అందుకోసమని అట్లా.
ఓకే, మొన్న ఏదో వీడియో మీద మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఫేకా నిజమేనా అన్నది?
ఎవరు నాదా? గిడ కూర్చొని గిడ
ఇక్కడే ఇక్కడే గా ఫోటో కనిపిస్తుంది, మీ ఫోటోని.
ఏదో ఉంటారు అది. ఈ మీడియాలో వచ్చిన ఆయన కూడా నమ్ముకుంటూ పోతే సమాజం ఉంటుందా?
మీ వాయిస్ కాదా అందులో? మీ వాయిస్ మీది కదా?
నాదే కావచ్చు, కావచ్చు, కానీ దాన్ని మార్పింగ్ చేసినా కూడా మా వాళ్ళు అంటారు, మార్పింగ్ చేసిర్రు ఏదో చేస్తున్నాడుగా వాయిస్ ఆట కూడా చేసిరా అని ఇదని చెప్పున్నారు.
మీదేనా? చేస్తారు,
ఆయన కూడా నేను లెక్క చేయలేదు దాన్ని, బే అది తీసేసిన.
కానీ ఒక పగడ్బందీ ప్లాన్ తోటే మందుల సామెల్ని ఎక్కడో ఒక దగ్గర ఇరికించాలన్న ప్రయత్నంలో భాగంగానే ఆ వీడియో లీక్ అనుకోవచ్చా?
నేను ఇరికేది ఎక్కడిది, ఉరికేది ఎక్కడిది? నీ ఆడుకురకాలు కాడు ఇరికేది ఎక్కడిది, ఇరికేది ఎక్కడిది? ఉరుకుడే, ఇరుకుడు ఇరుకుడు ఉండదు.
కంప్లైంట్ కూడా ఇచ్చినట్టు కదా దానిపైన ఏమన్నా? అది
పెద్ద నేను అది పెద్ద యూజ్లెస్ పెద్దగా పట్టించుకోను నేను.
అంతే, ఓకే, ఎక్కడన్నా ఈరోజు షెడ్యూల్ ఎక్కడ?
అవునా?
షెడ్యూల్ ఎక్కడ ఈరోజు?
ఇవాళ నేను ఇప్పుడే నాకు తిరుమలగిరిలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు పంపిణీ కార్యక్రమం చేయాలి. తిరుమలగిరిలో ఎండి ఆఫీస్లో మీటింగ్ పెట్టిండ్రు.
ఓకే
ఆ తర్వాత నా క్యాంప్ ఆఫీస్ కాడ ఈ గౌడ సంఘం, ఆ గౌడలు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మూకులు పంచి పెట్టాలి.
ఓకే,
ఏది మన కాడమయ కిట్టు ఏదైతుందో అది మూగులు మూగులు పంచి పెట్టాలి. ఆ తర్వాత నూతన కల్లా రేషన్ కార్డ్స్, తర్వాత ఇది ఏది మన ఇందిరమ్మ ఇళ్ళకు పట్టాలు పంపిణీ చేయాలి. ఆ నుంచి వెళ్ళి ఎర్రబాడు, ఎర్రబాడుల అంగన్వాడీ స్కూల్కి శంకుస్థాపన చేయాలి. తర్వాత దిర్సంపల్లిలో దిర్సం దిర్సంపల్లిలో కూడా దాని గ్రామ పంచాయతీ బిల్డింగ్కు ఫౌండేషన్ వేయాలి. అందుకే ఇవాళ మొత్తం షెడ్యూల్ ఉన్నది. మనం మీరు వచ్చారు, pakka Telangana, pakka Telangana పక్క చేయాలి. విన్నావా? నీ ఛానల్ వంద రెట్లు వెయ్యి రేట్లు పెరగాలి. ప్రజల కోసం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో బ్రహ్మాండంగా వాయిస్ వినిపించాల్సిన బాధ్యత తెలంగాణ పేరు పెట్టుకున్నావు కాబట్టి. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమకారుని, నిఖారస్ పోరాట యోధుని, విన్నావా? కనుక మనం నిలబడగలిగినాం, congress పార్టీ కట్టించింది కాబట్టి ఇలా నిలబడగలిగిన. అయినా కూడా నా లెక్క నాకే ఉండే, కానీ ఆ లెక్కలు ఇది కలిసి వచ్చింది నాకు.
ఓకే, ఆ రోజు కూడా అందుకే వచ్చిన ఉద్యమకారుడు రాజీనామా చేసి అని చెప్పిన హైదరాబాద్ నుంచి.
అవునవును, ఆనాడు నువ్వు నా కండువా తీసి పట్టు పోయి ఆయనకి ఇచ్చి పోయి చెప్పిన నేను.
కండువా చేతిలో పెట్టి
ఎవరికి కాలేజ్ టీవీ తరఫున వచ్చినావు, విన్నావా?
అవును,
కానీ అదే నాంది, ఆనాడే ధైర్యం, నేను రా నేను ఇండిపెండెంట్ పోటీ చేసి గెలుస్తా అని చెప్పి ఆనాడు మీ ఆనాడు నువ్వు మీ ఉన్న ఛానల్కి చెప్పిన, నేను అన్ని ఛానళ్ళకు కూడా చెప్పిన. కానీ ఇవాళ అదే ధైర్యంతో ప్రజల కోసం పనిచేస్తా, ముందు బాటలో ఉంటా, అందరితో సమన్వయం చేసుకొని పోతా. చిన్న పెద్ద కార్యకర్తలు ఉంటారు అట్లా. ఇప్పుడు ఒక మన ఇంట్లో సంసారమే అటు ఇటు, అన్నదమ్ముల మన ఒక తల్లి పుట్టి అన్నదమ్ములే ఒక తీరు ఉంటారు, అవునా?
హ్మ్. హ్మ్.
ఒక పార్టీ జెండా కింద కలిసి వచ్చినప్పుడు ఒక రకరకాల అభిప్రాయాలు ఉంటాయి.
హ్మ్.
అన్ని అభిప్రాయాలు ఎవరు తీర్చలేరు.
హ్మ్.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీర్చలేరు, మినిస్టర్ తీర్చలేరు, ఎవరు తీర్చలేరు.
హ్మ్.
ప్రభుత్వానికి ఒక పాలసీ ఉంటుంది, ఆ పాలసీ ప్రకారం ఆ పాలసీలో కొంతమంది వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రేషన్ కార్డ్స్ ఉన్నాయి, రేషన్ కార్డ్స్ అందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఇస్తాం కదా, అందరికీ ఇవ్వలేం కదా.
హ్మ్. యాహ్!
తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, దానికి నామ్స్ ఉన్నాయి, దాని నామ్స్ ప్రకారం ఇవ్వాలన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ నామ్స్లో దానికి అర్హత లేని వాళ్ళు వచ్చి నాకు కూడా ఇవ్వాలంటే నేను ఇవ్వలేకపోతా, వాళ్ళకు అసంతృప్తి ఉండొచ్చు.
హ్మ్. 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 అవును.
అందుకోసమనే ఈ రాజ్యం కూడా వ్యవస్థను మొత్తం ప్రభావితం చేయలేదు.
హ్మ్. హ్మ్.
కనుక రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండంగా ఉన్నది.
హ్మ్.
మంత్రులందరూ కూడా కలిసి పనిచేస్తారు. ఇవాళ ఎవరు ఆయన తిక్కలు తిక్కలు మాట్లాడేవారు, ఆయన రామచంద్రరావా ఖమ్మం మంత్రులు, నల్గొండ మంత్రులు ముఖ్యమంత్రి పని చేయనిస్తలేరు అని అంటే, మన పద్నాలుగు తారీఖున ముఖ్యమంత్రి వస్తే దాదాపు లక్ష మంది వచ్చింది ఆ సభకు, అవునా?
హ్మ్. హ్మ్. బీజేపీనా? హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర రేషన్ కార్డు అది ఏది ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టిన తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బ్రహ్మాండంగా మంత్రులందరూ వచ్చి అంత సమన్వయం చేస్తారు కాబట్టి రాజ్యం ఇట్లున్నది.
అవు. హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ktr kcr లాగా ఒక బెత్తం పట్టుకుని ఆడే కాదు కదా, kcr కు లాగా kcr కింద మంత్రివర్గాలాగా నడు నడువా అనేది కాదు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
నడు నడువాయనాడు అన్నాడు కాదు కదా, మధ్యంతరాన్ని పీకేసిన కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఎనిమిది నెలలకే వాడు రాజయ్యను, వాడు హెల్త్ మినిస్టర్ ఉంటే రాజయ్యను మధ్యాహ్నం ఎనిమిది నెలలు పీకేసిండు.
హ్మ్. అవు.
వాడు ఎందుకు పీకేసిండు వాడు చెప్పలే, పీకేసిన వాడు చెప్పలే, పీకే పడ్డోడు చెప్పలే.
హ్మ్. హ్మ్.
అదే కొప్పుల ఈశ్వర్ ఒక దళితుడు, అవునా, డయాస్ మీనే నడు నడవాయని చెప్పిండు.
హ్మ్. హ్మ్. అవు.
అదే రేవంత్ రెడ్డి ఎలా ఖర్గేకు పాదాభివందన చేసే కార్యక్రమం అంటే రెస్పెక్ట్ ఇది అనేది తెలంగాణ ఎవరి కోసం వచ్చింది?
హ్మ్. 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 హ్మ్.
ఆత్మగౌరవం కోసం.
హ్మ్.
ఏనా ఆంధ్ర వలస పాలన కింద నలిగిపోయిన తెలంగాణ ప్రజానికం మా ఆత్మగౌరవం మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా ఆత్మగౌరవం కావాలి, మా పరిపాలన మాకే కావాలి అని శంఖారావం పూరించి వేలాది మంది అమరవీరుల త్యాగ ఫలం ఇవాళ తెలంగాణ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే kcr తెచ్చిన జగదీష్ రెడ్డి అంటుండేదో, ఏనావా ఆయనకి ఆయనకి కింద మీద జగదీష్ రెడ్డికి, ఏనావా ఏదో రేవంత్ రెడ్డికి ఉన్న చరిస్మా, రేవంత్ రెడ్డి ఇవాళ ఒక్కసారి బయలుదేరిందంటే కుంభవర్షం కురిసినట్టే, కుంభవర్షం కురిసినట్టు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏమన్నా చేస్తున్న నక్కతోకలాక మీరన్నా, మీరెక్కడ మీ బిసాది ఎక్కడ చెప్పు.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి ఏం ఎగురుకుంటూ వచ్చిండు, మీరెక్కడ kcr దగ్గర పడుకొని పోర్లేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏనా అందుకో
ఓకే. మం మంత్రి పదవి ఏమన్నా అవకాశం ఉందా అన్న ఇంకా మీకేమన్నా? మంత్రి పదవి ఏమన్నా?
మేము తెచ్చుకోవాల్సిన మంత్రి పదవి తెచ్చుకున్నాం.
ఆ!
మాదిగల మంత్రి పదవి కావాలని నేనే మూడబడి కొట్లాడినా, ఢిల్లీ అధిష్టానాన్ని హైకమాండ్, తర్వాత రేవంత్ రెడ్డి గారిని మంత్రివర్గాన్ని ఒప్పించిన మెప్పించిన నికారసైన మాదిగకు మంత్రి కావాలనుకున్నాం.
ఆ! హ్మ్.
ఇవాళ అడ్లూరి లక్ష్మణ్కు మాదిగ మంత్రి పదవి, సంక్షేమ శాఖ మంత్రిగా అతను కొనసాగుతా ఉన్నాం.
హ్మ్. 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 అవు.
చాలా
మీకేమన్నా అవకాశం ఉందా ఇంకా? మీకేమన్నా అవకాశం ఉందా?
నేను ఎమ్మెల్యే ఉన్నా కదా, ఎమ్మెల్యే ఉన్నా కదా,
ఆ! రేవంత్ రెడ్డి ఎక్కడ మీటింగ్‌లో అయినా మీ ప్రస్తావన తీస్తా ఉండు. మీరు పోయి రెగ్యులర్‌గా కలుస్తా ఉన్నారు.
నేను కలుస్తాను. నేను ముఖ్యమంత్రి కాబట్టి నేను కదా, నేను అదే kcr కావాలంటే ముఖ్యమంత్రి కూడా రెండేళ్ళు మూడేళ్ళు పట్టిందా?
ఆ! అవు.
హ్మ్.
ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ఇందిరమ్మ రాజ్యంలో ఒక ఇజ్జత్ గల ముఖ్యమంత్రి, ఏనావా ధైర్యం గల ముఖ్యమంత్రి.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసమనే ఒక బలహీన వర్గాలకు సంబంధించి కానీ ఎస్సీలకు సంబంధించి కానీ ఎవరు వచ్చినా కూడా రిసీవ్ చేసుకొని ఈ సామాజిక న్యాయం వర్ధిల్లాలని చెప్పి ఆయన గాఢంగా నమ్మిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఏబిసిడి వర్గీకరణ ముప్పై నలభై ఏళ్ళుగా ఉంది.
హ్మ్.
ఏబిసిడి వర్గీకరణ ఇలా తొమ్మిది నెలల కంప్లీట్ చేసిండు.
హ్మ్.
ఇలా ఏబిసిడి వర్గీకరణ దాని లెక్క తీసి చెప్పిండు.
హ్మ్. హ్మ్.
కనుక అది దమ్మున్న సామాజిక న్యాయం, సామాజిక కోణంలో పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఈ మాదిగ మంత్రిని ఇచ్చిండు, ముగ్గురు ముగ్గురు బీసీ మంత్రులు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
అవునా?
హ్మ్.
అందుకోసమనే ఇవాళ బీ ఇవాళ బీసీనే కదా మన పీసీసీ అధ్యక్షుడు.
హ్మ్. మీరు కూడా ప్రయత్నం చేసారు కదా మంత్రి పదవి కోసం?
నేను చేయలే, మా దాంట్లో ఎవరికైనా ఏమన్నా నాకేమని నాకేమని చెప్తే మేము చెదిరిపోదు.
చేయలే. ఆ! కానీ మాకు ఇయ్యాలి. ఆ! హ్మ్.
ఇంట్లో కాంట్రవర్సీ వచ్చి ఆయన అడుగుతుండు అని అనుకో.
హ్మ్.
నేను చెప్పిన అక్కడ ఖర్గే కానీ లేకపోతే కేసీ వేణుగోపాల్ గారికి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన నేను, మీద మా దాంట్లో ఎవరికైనా నేను మీ ఇష్టం అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అతను సీనియర్, నాలుగైదు సార్లు ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండు, ఒక ఎస్సీ కార్పొరేట్ చైర్మన్ చేసిండు, అడ్డు లక్ష్మణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఆ గౌరవం తనకుంది కాబట్టి సీనియర్ congress పార్టీలో నేను కాదు కదా తను కాబట్టి నేను నా రాజకీయాలు నేను సీనియర్ కావచ్చు, కానీ లక్ష్మణ్ పార్టీలో సీనియర్ కాబట్టి అతనికి దక్కింది.
హ్మ్. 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 హ్మ్.
నేను చాలా గర్వపడ్డాను కూడా.
హ్మ్. ఓకే.
అట్లా
ఇసుక మాఫియా మొత్తం బంద్ అయిందా తుంగతుర్తిలా?
నా సాధ్యమైనంత వరకు అయితే నేను మూసీలా గవర్నమెంట్ తీసుకుపో చెప్పిన నేను గవర్నమెంట్ తీసుకుపోతుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఏది శాండ్ ఏదో దాని మీద స్కీమ్ పెట్టారు కదా, మన ఊరు మన ఇసుకని, అది శాండ్ పాలసీ ఉంది, దాని మీద గవర్నమెంట్ మూసీలా బ్రిడ్జ్ అవతల తీసుకుపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి అభ్యంతరం నాకు ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతరం లేదు.
హ్మ్.
ఎన్నికలప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు కూడా చెప్తా, బిక్కెట్లు మాత్రం తీయడానికి అయితే వీలేదని చెప్పి నేను సర్కారు చెప్పిన, నిన్న కలెక్టర్ ఎవరికి ఆర్డర్ ఇస్తే కూడా చెప్పిన, నేను కలెక్టర్ గారు కూడా చెప్పిన, అలా బిక్కెట్లు కనుక ఎవడన్నా ఇసుక తీస్తానని వస్తే మాత్రం మర్యాద దక్కదు, బాగుండదని కలెక్టర్కి నేను రిక్వెస్ట్ చేసిన, ఆయన కూడా బంద్ అయ్యిండు, అది అయిపోయింది.
హ్మ్. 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 ఇప్పుడు gadari kishore ఉన్నప్పుడు ఇసుక మాఫియా, is అక్రమ ఇసుక మస్తు నడుస్తూ ఉండే. సరే, గాదరి కిషోర్కి ఆ పైసా పోకపోయినా కింది స్థాయి క్యాడర్ కన్నా పోతూ ఉండే. ఇప్పుడు మీ కింది స్థాయి క్యాడర్ ఉంటుంది, మీకోసం పనిచేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే మందుల సామెల్ వచ్చిండు, ఇసుక మొత్తం బంద్ చేసిండు, gadari kishore ఉన్నప్పుడు నడుస్తుండే, కింది స్థాయి వాళ్ళు పైసలు సంపాదించుకున్నారు, ఇట్లా ఆలోచిస్తారు కదా. మరి కింది స్థాయి క్యాడర్కు ఎట్లా నడుస్తూ ఉన్నది?
ఎవరు బతకాలే బతకాలి, అవకాశం వచ్చిన కాడ బతుకు తెరువు కోసం ప్రయత్నం చేయాలి.
ఆ? ఉమ్, ఉమ్, ఉమ్,
రాజకీయం బతుకు కాదు కదా, బతుకు తెరువు కోసం కూడా ప్రయత్నం చేయాలి కదా.
ఉమ్,
ఏమన్నా ఆకలి అయితే నువ్వేం చేస్తావు? అన్నం కోసం ప్రయత్నం చేస్తావు కదా.
ఉమ్, ఉమ్,
ఒక్కనే ఈ పార్టీని పట్టుకొని ఉంటే నీకు ఎట్లెళ్తుంది?
ఉమ్, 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 ఉమ్.
నీ పని నువ్వు చేసుకోవాలి కదా, ఇసుక మీద ఆధారపడి బతకవు కదా, అవునా? కనుక ఎవరు బతుకు అనుకుంటుంది అట్లా.
ఓకే. కింద చాలా మంది వెయిట్ చేస్తారు, రెగ్యులర్గా వస్తూనే ఉంటారా కార్యకర్తలు రోజు?
రెగ్యులర్ రెండు మూడు వందల మంది వస్తారు రోజు, వస్తూనే ఉంటారు.
ఆ,
వాళ్ళు సమాధానం చెప్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇంకా ఆడిపోతే జాతర, ఆడ తిరుమలగిరిలో జాతర, నా క్యాంప్ ఆఫీస్ కాడ ఎక్కడ పోయినా జాతరే.
ఆ, ఉమ్, ఓకే.
ప్రజల కోసం పనిచేసిన నాయకునికి ప్రజలతో సంబంధం ఉంటుంది.
ఉమ్,
విన్నావా? రాజకీయ నాయకునికి జనం కావాలి, రైతు రాశి కావాలి. అది.
ఓకే. కొత్త కారు ఉంది, ఫార్చునర్ ఉంది, ముంగడ ఇంకోటి స్కార్పియో ఉన్నది, రెండు మనయేనా?
రెండు నాయే.
రెండు కొన్నావు. అప్పుడేమో ఇనోవా.
నేను ఆనే ఆనాడే చెప్పిన, నేను కొత్త కారు కొంటున్నానని చెప్పి నేను. అది ఇది కొని కూడా ఏడాదికి ఎక్కువ అయిపోయి అది ఇంత లోన్ తీసుకొని మా పిల్లలు గవర్నమెంట్కి ఇస్తే ఎమ్మెల్యేకి ఏది కదా, లోన్ ఇస్తుంది, లోన్ ఇస్తే కొనుక్కో.
గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదా? అంటే ఎమ్మెల్యేకి ఒక వెహికల్ దాని మీద కూడా లోనే ఉంది ఇప్పుడు. ఓకే, ఎనీవే అన్న, thank you so much.
Okay, right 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 నేను పోయేస్తాను నేను.
చాలామంది వెయిట్ చేస్తారు మీకోసం. Thank you thank you. సరే, Thungathurthi M L A Mandula Samuel గారితో స్పెషల్ ఇంటర్వ్యూ చూస్తుండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.
రైట్ రైట్.